మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. దానికి సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన కొందరు కలెక్టర్లు ఫీల్డ్కి వెళ్ళట్లేదు, ఆఫీస్ వదిలి క్షేత్రస్థాయిలో పర్యటించాలని గతంలోనే సూచించారు. మీరే ప్రభుత్వానికి అసలైన ప్రతినిధులు, ఎప్పటికప్పుడు పనితీరును మెరుగుపరచుకోవాలి. 26 నుంచి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు సైతం అమలు చేయాల్సిన బాధ్యత మీదే. కలెక్టర్ల సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి. పంట వేసినా పంట వేయకపోయినా సాగు చేసే అవకాశం ఉన్న ప్రతి భూమికి రైతు భరోసా ఇవ్వాల్సిందిగా తీర్మానం చేయడం జరిగింది. యోగ్యమైన వ్యవసాయ భూములన్నిటికీ మన రైతు భరోసా 26 తర్వాత జిల్లాలో పర్యటిస్తానన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఏదైతే తెలంగాణ ప్రజా ప్రభుత్వం రైతు భరోసాకు సంబంధించి ప్రతి రైతుకు లబ్ధి చేయాలి, గుట్టలు, రప్పలు, రాళ్ళు, అదేవిధంగా రియల్ ఎస్టేట్ దందా కాకుండా రైతులు రాజు చేయాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నామని, దానికి సంబంధించి ఆర్థిక పరమైన అంశాలు, ఆర్థికంగా పూర్తి స్థాయిలో ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా, ఆర్థిక వనరులు రాష్ట్ర ప్రభుత్వ ఖజానాలో లేకపోయినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో రైతులందరికీ మేలు చేసే కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. దానికి సంబంధించి 26 నుంచి రైతు భరోసా ఇస్తాం. అదేవిధంగా భూమి లేకుండా ఉపాధి హామీ పనికి వెళ్ళే ప్రతి కార్మిక కుటుంబానికి కూడా సంవత్సరానికి 12,000 రూపాయలను అందిస్తాం. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్లను అందిస్తాం, కొత్త రేషన్ కార్డులను అందిస్తాం. ఏ రకంగా చూసినా మేనిఫెస్టోలో ఇచ్చిన అన్ని హామీలన్నింటినీ పూర్తి స్థాయిలో తీర్చిదిద్దుతామని రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. దాంతో పాటుగా పథకాలకే ప్రయారిటీ. ఈ నెలలో రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ప్రారంభం. సుమారు 10,000 కోట్లు అవసరం, వాటికే నిధులు విడుదల, మిగతా ఖర్చులన్నీ పక్కకు. ఆ మేరకు ఫండ్ సిద్ధం చేసిన ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ వచ్చే నెలలో పెద్ద కాంట్రాక్టర్స్ బిల్లు చెల్లింపు, ఎమ్మెల్యేలు గుత్తదారులకు సర్కార్ క్లారిటీ. ఏదైతే గత ప్రభుత్వం మిగిల్చిన ఆర్థిక ఇబ్బందులను పూర్తి స్థాయిలో ఒక్కొక్కటిగా తేల్చుకుంటూ ఈ ఒక్క నెలనే 10,000 కోట్ల రూపాయలు రైతు భరోసాకు, అదేవిధంగా ఆ కార్మిక కుటుంబాలకు ఏదైతే భూమి లేని నిరుపేద కుటుంబాలకు 12,000 రూపాయల ఆస్తి పంపకాలకు సంబంధించి కొంతమంది కాంట్రాక్టర్లకు బిల్స్ రావడం లేదని ఇబ్బంది పడతా ఉన్నారు. వారికి సంబంధించి సర్పంచ్ల బకాయిలకు సంబంధించి వచ్చే నెలలో పూర్తి స్థాయిలో క్లియర్ చేస్తామని ఇప్పుడు రైతులు ప్రియారిటీ తీసుకొని ఇప్పుడు రైతుకు సంబంధించి సంక్రాంతి పండుగ సందర్భంగా రైతుకు టాప్ ప్రియారిటీ అని చెప్తా ఉన్నారు. దాంతో పాటుగా తెలంగాణ రాష్ట్రానికి వెన్నెముకగా పనిచేస్తున్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు, దానికి సంబంధించిన ఇష్యూస్ ను మనం చూద్దాం. శ్రీధర్ బాబు గారు ఇష్యూస్ ని ఓకే.
ఓకే, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి తెలంగాణ రాష్ట్రాన్ని పరిశ్రమలు, ఇండస్ట్రీ, అదేవిధంగా విద్యా ఉద్యోగ అవకాశాలు, అదేవిధంగా అభివృద్ధి సంక్షేమం వైపు తీసుకెళ్తున్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు. రాష్ట్రంలో 6000 స్టార్టర్లు, 1500 సాఫ్ట్వేర్ సంస్థలు ఉన్నాయి. అన్ని పరిశ్రమలకు హైదరాబాదే గమ్యస్థానంగా ఉంటుందన్న మంత్రి శ్రీధర్ బాబు గారు. ఆర్థిక గ్లోబల్ ఇన్నోవేషన్ హబ్ ఎంప్లాయీస్ తో మంత్రి శ్రీధర్ బాబు గారు జీసీసీలతో ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని, అదేవిధంగా ప్రస్తుతం 6000 స్టార్టప్లు ఉన్నాయని, 1500 సాఫ్ట్వేర్ సంస్థలు కొనసాగిస్తా ఉన్నాయి, వాటి కార్యకలాపాలు కొనసాగిస్తున్నాయని, హైదరాబాద్ అంటేనే టాలెంట్ సిటీ అని, టెక్ సిటీ అని, ఇన్నోవేషన్ సిటీ అని చెప్పారు. సాఫ్ట్వేర్ రంగంలోనే కాకుండా ఫార్మా, బయోటెక్ వంటి పరిశ్రమలకు కూడా హైదరాబాద్ హబ్ గా ఎదిగిందన్నారు. ఇక్కడ ప్రతిభావంతులకు కొదవలేదని, ప్రపంచ స్థాయి మౌలిక వసతులన్నీ హైదరాబాద్ లో ఉన్నాయని ఆ మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పడం జరుగుతా ఉంది. దానికి సంబంధించి దాంతో పాటుగా నిన్న మంథని నియోజకవర్గానికి యూత్ ఐకాన్ గా ఉన్నటువంటి దుద్దిల్లా శ్రీనుబాబు గారు, శ్రీధర్ బాబు గారి సోదరుడు, నిన్న మంథని నియోజకవర్గ పర్యటన చేయడం జరిగింది. దానికి సంబంధించి పొద్దున్నే మంథని నియోజకవర్గంలోని అన్ని దేవాలయాలు గోదా రంగనాయకుడితో సహా మంథని దేవాలయాల్లో పాల్గొన్నటువంటి ఆ దుద్దిల్లా శ్రీనుబాబు గారు ఆ దేవస్థానాలకు సంబంధించి దుద్దిల్లా శ్రీనుబాబు గారు ఈ రోజు తెల్లవారుజామున 5 గంటలకు రామగిరి మండలం లద్నాపూర్ లో శ్రీ గోదా రంగనాయక స్వామి ఆలయంలో ఉత్తర ద్వార దర్శనం ద్వారా స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసినటువంటి ఆ దుద్దిల్ల శ్రీనుబాబు గారు ఆ మంత్రి నియోజకవర్గ ప్రజలందరూ ఆ సంతోషాలతో ఉండాలని, మంత్రి నియోజకవర్గానికి సంబంధించిన ప్రతి కార్యక్రమం విజయవంతం కావాలని, ఇక్కడ అన్ని విధాల ప్రజలకు మెరుగైన అవకాశాలు లభించే విధంగా దేవుని ప్రార్థించడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూడవచ్చును. ఇది గోదా రంగనాయక స్వామి టెంపుల్, అదేవిధంగా షిరిడి సాయి టెంపుల్ ఆ దేవాలయానికి సంబంధించిన ఆ పూజలు నిర్వహిస్తున్నటువంటి శ్రీనుబాబు గారు, శ్రీనుబాబు గారికి ఆ గుడి నిర్వాహకులు అందిస్తున్నటువంటి మెమోంటో, అదేవిధంగా అర్చనా కార్యక్రమాలు, అదేవిధంగా కార్యకర్తలతో కలిసి ఆ శ్రీనుబాబు గారు వస్తున్న దృశ్యాలు. ఇకపోతే ఇవన్నీ యూత్ ఐకాన్ గా ఉండి ఎప్పటికప్పుడు మంథని నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటున్నటువంటి ఆ దుద్దిల్ల శ్రీనుబాబు గారికి సంబంధించిన విజువల్స్. ఇకపోతే కాకపోతే స్పోర్టింగ్ స్పిరిట్స్ ఏదైతే సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని స్పోర్టింగ్ స్పిరిట్ సంబంధించి యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని, యువత వారి శారీరక అదేవిధంగా మానసిక పరిస్థితిని మంచి కార్యక్రమాల వైపు ఒక ఉత్సాహవంతంగా ఉల్లాసమైన వాతావరణాన్ని తీర్చిదిద్దే విధంగా ఈ మధ్య కాలంలో యువత కొంచెం చెడు వ్యసనాలకు, అదేవిధంగా గుట్కా, స్మోకింగ్, డ్రింకింగ్ వంటి మత్తు పదార్థాలకు బానిస కాకుండా గౌరవ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ గా ఉన్నటువంటి శ్రీపాద రావు గారి స్మారకార్థం, ఏదైతే శ్రీపాదరావు గారి స్మారకార్థం నిర్వహిస్తున్నటువంటి రాణి రుద్రమాదేవి స్టేడియంలో మాజీ శాసనసభాపతి శ్రీపాదరావు గారి జ్ఞాపకార్థం రాణి రుద్రమాదేవి స్టేడియంలో అదేవిధంగా యూత్ కాంగ్రెస్, అదేవిధంగా సీనియర్ రామగిరి కాంగ్రెస్ నాయకులు, అదేవిధంగా అక్కడ ఉన్న సీనియర్ కాంగ్రెస్ కార్యకర్తల ఆధ్వర్యంలో బర్ల సీను, అదేవిధంగా తోటచంద్రయ్య, ఆర్ఎల్లి కొమరయ్య, అదేవిధంగా యూత్ కాంగ్రెస్ కు సంబంధించి శివ, ముత్కూరు అవినాష్, ఇంకొంతమంది కలిసి ఏదైతే కాటం సత్యం, ఏదైతే యువత చెడు అలవాట్లకు దూరంగా ఉండే ఒక మంచి నిర్దేశితమైన శారీరక దృఢత్వాన్ని సంకల్పించే విధంగా శ్రీపాదరావు గారి స్మారకార్థం రాణి రుద్రమాదేవి స్టేడియంలో క్రికెట్ టోర్నీ పెట్టడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి దుద్దిల్ల శ్రీనుబాబు గారు, దుద్దిల్ల శ్రీనుబాబు గారు దానికి సంబంధించిన విజువల్స్ మనం చూడవచ్చును. క్రికెట్ టోర్నీని ప్రారంభించడమే కాకుండా క్రికెట్ టోర్నీకి సంబంధించి ఒక మ్యాచ్ లో పూర్తి స్థాయిలో 10 ఓవర్ల పాటు ఫీల్డింగ్, అదేవిధంగా కీపింగ్, అదేవిధంగా 10 ఓవర్ల పాటు క్రీడాకారులతోటి కలిసి యువతకు ప్రేరణగా నిలిచారు. దానికి సంబంధించిన విజువల్స్ చూడవచ్చును.
యువత క్రీడల్లోనూ రాణించాలి. దుద్దిల్లా శ్రీనుబాబు గారు పెద్దపల్లి జిల్లా రామగిరి మండలంలోని రాణి రుద్రమాదేవి స్టేడియంలో రామగిరి మండల కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో అజాత శత్రువు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసన సభాపతి శ్రీపాదరావు స్మారకార్థం మంత్రి డివిజన్ స్థాయి క్రికెట్ టోర్నీని శుక్రవారం నాడు మంత్రి శ్రీధర్ బాబు సోదరుడు శ్రీనుబాబు ప్రారంభించారు. ముందుగా స్వర్గీయ శ్రీపాదరావు చిత్రపటానికి శ్రీనుబాబు, ఆదిత్య జిఎం సుధాకర్ రావులు పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం శ్రీనుబాబు మాట్లాడుతూ యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని, యువత చదువుతో పాటు అన్ని క్రీడల్లో రాణించాలని పిలుపునిచ్చారు. క్రీడాకారులను పరిచయం చేసుకుని వారిని ఉద్దేశించి మాట్లాడారు. చెడు వ్యసనాల బారిన పారకుండా శారీరక దృఢత్వం, మానసికోల్లాసం కలిగించే క్రీడల్లో పాల్గొనాలన్నారు. క్రీడా స్ఫూర్తిని ప్రదర్శిస్తూ పోటీలను విజయవంతం చేయాలనేది ఈ కార్యక్రమంలో రామగిరి మండల కాంగ్రెస్ తో పాటుగా కమాన్పూర్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడు కూడా పాల్గొనడం జరిగింది. ఆయకపోతే ఆ ముఖ్యమంత్రి ఏదైతే ఫోర్త్ సిటీ ఆ దుద్దిల్లా శ్రీధర్ బాబు గారు అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్మించబోతున్నటువంటి ఫోర్త్ సిటీ ఆ తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచ మఠంలో ఒక ముందు వరుసలో ఉంచే కార్యక్రమం చేస్తున్నారు. దానికి సంబంధించి రండి కలిసి అద్భుతాలు సృష్టిద్దాం, రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి, న్యూయార్క్ తో ఫ్యూచర్ సిటీ పోటీ, టిఐఐ జాతీయ కౌన్సిల్ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి. ఇకపోతే ఆదివాసీలపై ఉన్న ఉద్యమ కేసులు ఎత్తేస్తాం, విద్యార్థులకు ప్రత్యేక స్టడీ సర్కిల్స్ ఏర్పాటు చేస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి గొండు భాషలో బోధనపై సమగ్ర నివేదికకు ఆదేశాలు. వర్సిటీలకు జీఎస్టీ సవరణ బిల్లులకు గవర్నర్ ఆమోదం, అమలుపై జీవో జారీ చేసిన సర్కార్. ఇకపోతే ఏదైతే ఈ కార్ రేస్ కు సంబంధించి బిఎల్ఎన్ రెడ్డి ఉన్నతాధికారుల ఆదేశాల మేరకే నా సొంత నిర్ణయాలు ఏమీ లేవు. ఏసీబీ ఎంక్వైరీలో బిఎల్ఎన్ రెడ్డి పలు అంశాలపై అధికారుల ప్రశ్నల వర్షం, 6.5 గంటల పాటు విచారణ. ఏసీబీ విచారణకు హాజరవుతున్న బిఎల్ఎన్ రెడ్డి ఆర్బీఐ అనుమతి లేకుండా ఎఫ్ఈఓకు నిధులు ఎలా బదిలీ చేశారు? దానికి నా దగ్గర సమాధానం లేదు సార్, కేటీఆర్ చెప్పిండు. ఓకే, ఆ కంపెనీకి ఎలా ప్రొసీడింగ్ చేశారు? ఆ ప్రొసీడింగ్ సంగతి నాకు తెలియదు సార్, కేటీఆర్ చెప్పిండు. ఓకే, ఎవరి ఆదేశాల మేరకు ఫండ్స్ విడుదల చేశారు? దానికి కూడా కేటీఆర్ చెప్పింది సార్, మా దగ్గర ఏం లేవు. ఓకే, ఇందులో పన్ను మినహాయింపు ఎందుకు కోరలేదు? అది కూడా కేటీఆర్ చెప్పింది సార్, మాకు సంబంధం లేదు అని హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిని ఏసీబీ అధికారులు శుక్రవారం ప్రశ్నించారు. 6.5 గంటల పాటు ఆయన ఎంక్వైరీ చేసి కీలక అంశాలు రాబట్టారు. ఈ ఎపిసోడ్ లో ఓవర్సీస్ బ్యాంక్ అధికారుల పాత్రపై ప్రశ్నించినట్లు తెలుస్తుంది. కాగా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు తాను నిధులు ట్రాన్స్ఫర్ చేసినట్టు బిఎల్ఎన్ రెడ్డి సమాధానం ఇచ్చిండు. వాస్తవం. ఈ కార్ రేస్ ఫార్ములాకు సంబంధించి 55 కోట్లు వేరే దేశానికి ముట్ట చెప్పి తిరిగి మళ్ళా దొడ్డిదారున ఎలక్ట్రోరల్ బాండ్ రూపంలో బీఆర్ఎస్ పార్టీకి 41 కోట్ల రూపాయల విరాళాలను తీసుకోవడం జరిగింది. ఇదే అసలు కథ, క్విడ్ ప్రో క్వో. ఓకే, ఏంది అంటే ఎట్టో ఉన్నారేందే? కేటీఆర్ పై మరో కేసు, బ్యూటీ పార్లర్ కొన్నట్టున్నారు, అదే ఎటో ఇసుకపోయినట్టున్నారు. ఆయనతో పాటు 5 బీఆర్ఎస్ నేతలపై బంజారా హిల్స్ పిఎస్ లో నమోదు. ఏసీబీ ఆఫీస్ నుంచి ర్యాలీగా తెలంగాణ భవన్ కు వెళ్ళినందుకు కేటీఆర్ కలిసిన కేసీఆర్, కేసీఆర్ కలిసిన కేటీఆర్. ఏమికి పోర్రా మీరు? Brigade pre launch interest express of interest పేరిట దందా. నియోపోలిస్ ఏరియాలో న్యూ ప్రాజెక్ట్ సోషల్ మీడియాలో జోరుగా మార్కెటింగ్. అనుమతులు తీసుకోకుండానే బిజినెస్ సిటీలో కొత్త పదాలు వెతుకుతున్న బిల్డర్లు. సాహితీ తరహా మోసాలకు ఛాన్స్, జాగ్రత్తగా ఉండాలంటున్న నిపుణులు. రియల్ ఎస్టేట్ దందాకు సంబంధించి హైదరాబాద్ లో పూర్తి స్థాయిలో కొత్త కొత్త పంతాతోటి, కొత్త కొత్త పేర్లతోటి అమాయక జనాన్ని ఆకర్షించి వారి దగ్గర నుంచి లక్షల రూపాయలు కాజేసి బోరు తిప్పేసే వైనాలు జరుగుతా ఉన్నాయి. దానికి సంబంధించింది ఇది. బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థుల ప్రకటన. నల్గొండ, వరంగల్, ఖమ్మం ఉపాధ్యాయ స్థానానికి పులి నరోత్తం రెడ్డి. ఓకే. కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ఉపాధ్యాయ ఎమ్మెల్యే స్థానానికి మల్కా కుమ్రయ్య. ఓకే. కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి అంజిరెడ్డి. నెలాఖరులోగా టీబీజేపీకి కొత్త చీఫ్. కమిషన్ల కోసం సైబర్ నేరాలకు సపోర్టు. ఆన్లైన్ మోసగాళ్లకు సహకరిస్తున్న వందలాది మంది కోదాడలో డబ్బుల కోసం బ్యాంక్ ఖాతాలు అప్పగింత చీటర్స్ కు సహకరించాలని పిల్లలపై పేరెంట్స్ ఒత్తిడి. కోదాడలో వెలుగులోకి అందరికీ నోటీసులు. కాంటెస్టెడ్ ఎమ్మెల్యే సైబర్ మోసమట. క్రిప్టో పేరుతోటి 95 కోట్లు మోసం. ఏపీకే ఫైల్స్ పంపుతూ 19 కోట్లు స్వాహా. సైబర్ నేరాలతో జాగ్రత్తగా ఉండాలి. మూడేమో చెప్తాను, నేను మనిషినే దేవుని కాదు. భారతదేశ ప్రజానికమా, చాలా సార్లు మోడీ దైవంతో సమానమని, దైవాంశ సంభూతుడినని బీజేపీ పార్టీ వాళ్ళు, అదేవిధంగా మోడీ ప్రవర్తన, మోడీ మాట్లాడే పద్ధతి కూడా ఆ విధంగా ఉండేది. కానీ వాస్తవానికి ఎవరైనా మానవులే. మనలో ఉన్న గుణంతో దైవత్వమా క్రూరత్వమా అనేది బయటపడుతుంది. ఇప్పటికైనా నేల మీదకి వచ్చిండు మోడీ, నేను మనిషినే అని చెప్తా ఉన్నాడు. అందరిలా కొన్ని తప్పులు చేసి ఉండొచ్చు, తప్పులు చేసిర్రు. మీరు నోట్ల రద్దుతోటి సామాన్యులను రోడ్డు మీద పిలిచారు, చాలా మందిని చంపేసారు. కరోనా వచ్చి విలయ తాండవం ఆడి మందుల కోసం అన్నవో రామచంద్ర అంటే చప్పట్లు కొట్టుర్రి, జేజేలు పెట్టుర్రి అన్నారు. చాలా మందిని చాలా తప్పులు చేశారు. అయినా భారతదేశ ప్రజలు మరొక మారు మీకు అవకాశం ఇచ్చారు. ఓకే, ఏదైతే హైకోర్టు పడుకోవాల్సిన టైంలో సినిమాలేంటి, రాత్రి 2 గంటలకు పిల్లలు పేరెంట్స్ ను రోడ్డు పైకి ఎట్లా పంపిస్తారు? గేమ్ చేంజర్ టికెట్ల పెంపు ఉత్తర్వులు 24 గంటల్లో పునఃసమీక్షించాలి. ప్రజల భద్రతకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి. ప్రభుత్వాన్ని ఆదేశించిన హైకోర్టు టికెట్ల రేటుపై మధ్యస్థల ఉత్తర్వులు. ఏదైతే గేమ్ చేంజర్ ను రేట్లు పెంచుకోవచ్చు, అర్ధరాత్రి 2ంటికి షో వేసుకోవచ్చు అన్న దానిపై హైకోర్టు కొంచెం గట్టిగా మందలించింది, దానికి సంబంధించింది. ఓకే.
చివరి ఆయకట్టుకు నీళ్లు ఇవ్వాలి. ఎస్ఆర్ఎస్పీ కింద 9.68 లక్షల ఎకరాలకు అందాలి. మంత్రి ఉత్తమ్. తాగునీటి అవసరాల కోసం నీటి నిల్వలను మెయింటైన్ చేయాలి. కాలువల నిర్వహణ మెరుగుపరచుకోవాలని అధికారులకు ఆదేశం. ఎల్ఎండి దిగువ వారబందీ పద్ధతిలో నీళ్లిస్తున్నామని అధికారులు. కొంతమంది నిన్న మంత్రిని నియోజకవర్గానికి సంబంధించిన కొంతమంది నీళ్ల గురించి మాట్లాడడం జరిగింది. ఈ రోజు నుంచి వారబందీ ప్రకారం 18వ తారీఖు దాకా D83 కాలువకు సంబంధించి మంథని నియోజకవర్గానికి సంబంధించి రైతాంగానికి నీళ్ళిచ్చే ప్రణాళికపై పూర్తి స్థాయిలో కసరత్తు చేస్తా ఉన్నారు. రైతులు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రజా ప్రభుత్వం తెలంగాణ రైతాంగానికి పూర్తి స్థాయిలో నీటి భరోసాను కల్పించే ప్రయత్నం చేస్తా ఉంది. ఇకపోతే ఏమున్నాయా న్యూస్? వరదల్లేని హైదరాబాద్ నా లక్ష్యం, మూసీలో మంచినీరు ప్రవహించేలా చేస్తాం అని చెప్తా ఉన్నారు సీఎం రేవంత్ రెడ్డి. చైనా తరహాలో క్లస్టర్లను ఏర్పాటు చేస్తాం. 3200 ఈవీ బస్సులను తీసుకొస్తున్నాం. 2050 నాటికి మహానగరానికి అవసరమయ్యే నీటి ప్రణాళికను ఇప్పటి నుంచే ప్రారంభిస్తా ఉన్నాం. హైదరాబాద్ నగరానికి మంచినీరు, శాశ్వత మంచినీరుని అందిస్తాం. అదేవిధంగా వరదలు లేకుండా ఎటువంటి ఇబ్బంది రాకుండా హైదరాబాద్ నగరాన్ని పూర్తి స్థాయిలో క్లీన్ చేస్తాం. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ని పెంచుతామని సీఎం రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నారు. అయిపోతే మా చూస్తున్న ప్రేక్షకులు మరొక మారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మా యొక్క ఛానల్ నెంబర్ 6304737501 అదేవిధంగా సేవ్ చేసుకోగలరు.